హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. ఈరోజు నేను మీ ముందుకి మంచి షార్ట్తో వచ్చేసాను. ఇప్పుడు మీకు చూ మీరు చూస్తున్న శారీస్ మొత్తం కూడా mixed కలెక్షన్. ఇందులో కాంచీవరం పట్టు, మీనా పట్టు, సాఫ్ట్ పట్టు, డిజిటల్ పట్టు, ఆర్గంజా, అన్ని శారీస్, వర్క్ శారీస్, సా digital sarees, flower designs, floral design, అన్ని రకమైన శారీస్ ఉన్నాయి. స్టోన్ వర్క్ వచ్చినాయి. హెవీ శారీస్ నుంచి మంచి కాటన్ శారీస్ వరకు అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. మన షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satwik print sarees and cut pieces, shop number నూట పదమూడు బీ బ్లాక్లో లాస్ట్కి వచ్చేస్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. శారీస్ చూడండి, మంచి మంచి టజిల్స్తో, మంచి స్టోన్ వర్క్స్తో, జరీ వీవింగ్ వచ్చేసి శారీస్ అన్నీ కూడా కూడా మనకి సాటిన్ క్లాత్లో ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ క్లాత్లో ఉన్నాయి, హాఫ్ పట్టు క్లాత్లో ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్ ఇందాక వచ్చిన గ్రీన్ కలర్ శారీ అదైతే కనుక మంచిగా కాటన్ ఫీల్ వస్తుంది. కాటన్ కన్నా కూడా ఇంకా బాగుంటుంది. దీనికి మెయింటెనెన్స్ కూడా లేకుండా ఉంటుంది. అలాంటి శారీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఎల్లోకి పింక్ కాంబినేషన్ వచ్చేకి లేస్ వర్క్ వచ్చింది. ఈ లేస్కి చాలా కాస్ట్ ఉంటుంది. ఇలాగ రకరకాలైన చీరలు అన్నీ కలిపి mixed కలెక్షన్ మన షాప్లో ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోకండి, త్వరపడండి. మన షాప్కి విజిట్ చేసి సింగిల్ కూడా పొందొచ్చు. Okay, thank you, bye.